ఓం శ్రీ మాత్రే నమః. ఎటువంటి రాసుల వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో ముందుగా ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరకు మీరు వాటిని అధిగమిస్తారు. ఆరోగ్యం బాగుంటుంది. ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావం చూపే అవకాశం ఉంది. పెట్టుబడులు, ఖర్చుల విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరిగే సూచనలున్నాయి. ప్రయాణాలలో ఇబ్బందులు ఎదురవుతాయి. కుటుంబ సభ్యులతో సంబంధాలు చెడిపోయే అవకాశం ఉంది. చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. అవసరమైన పెట్టుబడులు, ఆర్థిక నిర్ణయాలు తొందరపడి తీసుకోవద్దు. ఇప్పుడు వృషభ రాశి. ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. కొత్త అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా లాభపడే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారాలలో ఆశించిన స్థాయిలో రాబడి పెరుగుతుంది. ఉద్యోగ జీవితం కొద్దిగా పనిభారం, అదనపు బాధ్యతలు పెరిగినప్పటికీ సానుకూలతకు లోటుండదు. కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు కొనసాగుతాయి. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మిథున రాశి. ఈ వారం మీకు కొద్దిగా కష్టంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఈ గ్రహ సంయోగం ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావం చూపించవచ్చు. ముఖ్యంగా మెదడు, నరాల సంబంధిత సమస్యలు, ఒత్తిడి, నిద్రలేమి సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో అవసరానికి మించి వాదనలు జరగవచ్చు. ఉద్యోగంలో కొన్ని అడ్డంకులు, అపోహలు, ఉత్కంఠ వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. శాంతి, సహనం పాటించడం, ధ్యానం, యోగా వంటివి పాటించడం మంచిది. కర్కాటక రాశి. ఈ వారం మీకు సంతోషకరమైన రోజు. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు. వ్యాపారం, ఉద్యోగం, ఆర్థిక వ్యవహారాలు కొత్త విజయాలు సాధిస్తాయి. పెట్టుబడులు పెట్టిన వారికి మంచి ఫలితాలు రాబోతున్నాయి. అనుకున్న పనులు సాఫీగా పూర్తవుతాయి. కొత్త అవకాశాలు లభించడంతో పాటు ప్రాముఖ్యత పెరుగుతుంది. సింహరాశి. ఈ వారం మీకు మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. కొన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. మరికొన్ని విషయాల్లో నిరాశ ఎదురవుతుంది. శత్రువుల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. అప్పులు చేసే పరిస్థితి వస్తుంది. ఆరోగ్య సమస్యలు వేధించవచ్చు. ప్రేమ వ్యవహారాల్లో ఒడిదుడుకులు ఎదురవుతాయి. పిల్లల వల్ల ఇబ్బందులు కలుగుతాయి. కన్యారాశి. ఈ వారం మీకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. ఈ రాశి వారికి షడ్గ్రహ కూటమి వల్ల వివాహ జీవితాన్ని, వ్యక్తిగత సంబంధాలను ప్రభావితం చేసే సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామి, కుటుంబ సభ్యులు, వ్యాపార భాగస్వామ్యులతో విభేదాలు తలెత్తవచ్చు. ఒత్తిడితో తీసుకున్న నిర్ణయాలు పరిష్కార మార్గాన్ని బలహీనపరచవచ్చు.
ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి అవకాశాలు చేజారిపోవచ్చు. సంతృప్తిని పెంచుకునే దిశగా అడుగులు వేయడం, ఒత్తిడిని తగ్గించుకునే మార్గాలు అన్వేషించడం మంచిది.